నాగార్జునకు సాయం చేసిన samamtha. హీరోయిన్ samamtha జీవితం తెరిచిన పుస్తకమే. ఆమె సినీ జీవితం దగ్గర నుంచి వ్యక్తిగత జీవితం వరకు అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన samamtha హీరో నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన కొన్నేళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. నాగ చైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాళను ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న సంగతి తెలిసిందే. samamtha మాత్రం ప్రస్తుతానికి ఒంటరిగానే ఉంటున్నారు. ఇదిలా ఉంటే Telugu reality show Bigg Boss eight season ప్రారంభం కానుండగా తరుణంలో samamtha మరోసారి వార్తల్లో నిలిచారు. మొదటి రెండు సీజన్ తర్వాత nagarjuna తెలుగులో bigboss హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. అయితే bigboss నాలుగో సీజన్లో కొన్ని రోజులుగా nagarjuna కనిపించలేదు. సినిమా షూటింగ్ కారణంగా nagarjuna రెండు వారాలు షోకి దూరంగా ఉండవలసి వచ్చింది. దీంతో ఒక వారం సీనియర్ నటి రమ్యకృష్ణ హోస్ట్గా రాగా మరో వారం హీరోయిన్ samamtha హోస్ట్గా వ్యవహరిస్తారు. అక్కినేని కోడలుగా స్టార్ హీరోయిన్గా మంచి క్రేజ్లో ఉన్న samamtha bigboss హోస్ట్గా అవతారం ఎత్తడంతో సినీ అభిమానులంతా ఆ ఎపిసోడ్ కోసం ఎలా ఆతృతగా ఎదురు చూస్తున్నారో చూడండి. అందరూ భావించినట్టుగానే samamtha హోస్ట్గా వ్యవహరించిన వారం టీఆర్పీ రేటింగ్ బద్దలైంది. bigboss షోలో చరిత్రలో ఎప్పుడూ రాని రేటింగ్ samamtha హోస్ట్గా వ్యవహరించినప్పుడే వచ్చింది. ఏకంగా పదకొండు పాయింట్ ఫోర్ టీఆర్పీతో samamtha రికార్డులు బద్దలు కొట్టేసింది. మామగారి కోసం samamtha చేసిన ఆ సాయం bigboss షోకి రికార్డు వీస్ని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కాలం samamtha నాగ చైతన్యతో విడిపోయి అక్కినేని ఫ్యామిలీకి దూరమైన సంగతి తెలిసిందే. samamtha రికార్డు చెరిగిపోవడానికి మూడేళ్ల సమయం పట్టింది. bigboss సీజన్కి సెవెన్ లాంచ్ ఎపిసోడ్ పద్దెనిమిది పాయింట్ వన్ ఒక్క ఎపిసోడ్ రేటింగ్ వచ్చింది. మరికొద్ది గంటల్లో ప్రారంభం కానున్న కొత్త సీజన్ ఎన్ని రికార్డులు తన పేరిట క్రియేట్ చేస్తుందో చూడాలి.